మళ్ళీ ఇదో కండిషనా, ఆపటండి అని రిషి నోరు తెరిచి బలవంతంగా నోట్లో ముద్ద పెడుతుంది వసు. వసు అలా పెట్టేసరికి రిషి భోజనం తింటూ ఉంటాడు. వసు, నువ్వు ఇలా పెడుతుంటే నాకేమనిపిస్తుందో చెప్పనా అని అంటాడు రిషి. చెప్పండి అని అంటుంది వసు. బహుశా నేను చిన్నప్పుడు పొందలేని ఆనందం ఇప్పుడు పొందుతున్నాను అనిపిస్తుంది అని అంటాడు రిషి వసు కళ్ళలోకి చూస్తూ. అర్థం కానట్టు చూస్తుంది వసు. అంటే చిన్నప్పుడు అమ్మ నాతో లేదు కదా ఇలా చందమామను చూపిస్తూ అన్నం తినిపించడానికి, ఇప్పుడు నువ్వు అలా చందమామను చూపిస్తూ అన్నం తినిపిస్తుంటే బాల్యానికి వెళ్ళినట్టు అనిపించింది, చాలా సంతోషంగా అనిపించింది అని అంటాడు రిషి. అంటే ఇప్పుడు మీ బాల్యంలో కూడా నేనే ఉన్నానా అని అంటుంది వసు కొంటెగా. రిషి నవ్వుతూ బాల్యంలోనే కాదు జీవితం అంతా కూడా నువ్వే ఉంటావు అని అంటాడు. వసు ప్రేమగా రిషి నుదుటిపైన ముద్దు పెడుతుంది. అలా ఇద్దరు కబుర్లు చెప్పుకుంటూ వెన్నెలను చూస్తూ ఆనందంగా గడుపుతారు. I hope video నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. షేర్ చేయండి, కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని. Thanks for watching. Bye bye.